Hi friends, welcome to Food for Family. నేను మీ మాధవి. ఈరోజు మనము స్వీట్ కార్న్ బాల్స్ చేసుకుందామండి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఏదన్నా తినాలనిపిస్తుంది కదా, అప్పుడు ఇలా చేసి తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఇష్టంగా తినే రెసిపీ. సో చేయడం స్టార్ట్ చేద్దామా? దీనికోసం నేను ఇక్కడ 2 స్వీట్ కార్న్లు అంత క్వాంటిటీలో తీసుకుంటున్నానండి. అంటే నా దగ్గర ఆల్రెడీ ఒలిచిపెట్టినవి ఉన్నాయన్నమాట, స్టోర్ చేసి పెట్టుకున్నాయి. మీ దగ్గర ఫ్రెష్గా ఉంటే అవి కట్ చేసి తీసుకోవచ్చు. సైడ్ నుంచి నైఫ్తో కట్ చేసుకోండి, అంటే సగం సగం ముక్కలుగా వచ్చేస్తాయి అనమాట. స్వీట్ కార్న్ ఒలిసేసి అలాగే వేసుకోకండి. నూనెలో వేసినప్పుడు అవి విరిగాయి అనుకోండి, మన పైన నూనె పడే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ముద్దలాగా కూడా రెడీ కాదు కాబట్టి గ్రైండర్లో వేసుకొని 1-2 రౌండ్లు తిప్పినా చాలు, లేదా నైఫ్తో కట్ చేసుకున్నా బాగుంటుంది. ఇలా చాపింగ్ చేసుకుంటే బెస్ట్ అండి. చాపింగ్ చేసుకొని తీసుకోండి. చాపింగ్ చేసుకుంటే ఇలా సన్న సన్న చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది, మరీ పేస్ట్లా కాకుండా. గ్రైండ్ చేసుకున్నామనుకోండి పేస్ట్లా అయ్యి చాలా లిక్విడ్గా అయ్యి పిండి ఎక్కువగా పడుతుంది కాబట్టి అలా కాకుండా ఇలా చాపింగ్ చేసుకున్నామంటే ఈజీగా పిండి కూడా తక్కువ పడుతుంది, చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ హైలైట్ అవుతూ ఉంటుందన్నమాట. సో అందుకే ఇలా చాపింగ్ చేసుకోకపోతే మీరు కట్ చేసుకున్నా కూడా మీకు చిన్న చిన్న ముక్కలుగా అది కట్ అయిపోతుంది. ఇలా మొత్తం చాపింగ్ చేసేసుకొని ఒక బౌల్లో తీసేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా దాంట్లో మధ్య మధ్యలో ఒక్కొక్క ఒక్కొక్కటి పీసెస్ పీసెస్లో ఉండాలన్నమాట. అలా తీసుకుందాము. దీంట్లో వేసుకోవడానికి నేను ఇక్కడ 1 ఇంచు అల్లం ముక్క తీసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 వెల్లుల్లిపాయలు. చిన్నగా ఉంటే వెల్లుల్లిపాయలు ఒక 5-6 తీసుకోండి మీరు. పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను 2 తీసుకున్నాను. దానికి కచ్చాపక్కగా దంచుకున్న తర్వాత వేరుశనగ పప్పు, పచ్చి వేరుశనగ పప్పు అండి, అవి కూడా వేసుకొని కచ్చాపక్కగా దంచేసుకుందాం. ఇది వేయడం వల్ల మధ్య మధ్యలో నోట్లో వస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది కూడా దీంట్లో వేసేసుకుందాం మసాలా. మన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, వేరుశనగ పప్పు కచ్చాపక్కగా దంచుకున్న పేస్ట్ అనమాట ఇది. ఇది వేసేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకుందాము. ఉల్లిపాయలు కట్ చేసుకుందాం సన్నగా. మీరు ఉల్లిపాయలు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి, ఉల్లిపాయలు కంపల్సరీ కాదు, వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం దీంట్లో. ఇప్పుడు మసాలా వేసేసుకుందాం. రెగ్యులర్ మసాలా అనమాట. ధనియాల పొడి, పసుపు, కారము, అలాగే జీలకర్ర వేసుకుందామండి. మీరు కావాలంటే దాంట్లో వాము కూడా వేసుకోవచ్చు. రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసేసి మంచిగా కలిపేసుకుందాము. బట్ దీనికన్నా ముందు దీంట్లో మెయిన్ రెసిపీ చాలా టేస్ట్ వస్తుంది, ఎండు కొబ్బరి పొడి అండి. ఇది రెడీమేడ్ తెచ్చుకున్న పొడి అనమాట. మీరు ఇంట్లో అయినా సరే ఎండు కొబ్బరి కుడుకుంటే గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకుంటే తురుమైనా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. కొబ్బరి వేసేసి మొత్తం కలిపేసుకుందాం మంచిగా. కలిపేసి ఒక్క 10 నిమిషాలు వదిలేయండి. అది కొద్దిగా తడి వదిలింది అనుకోండి, పిండి పట్టుకుంటుంది. దాని తర్వాత నేను ఇక్కడ 3 స్పూన్ల బేసన్ పిండి, 1.5 స్పూను బియ్యం పిండి వేసుకుంటున్నాను. బేసన్ పిండికి సగము బియ్యం పిండి అనమాట.
వేసుకొని ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. మనం పక్కన పెట్టినందుకు కొద్దిగా తడి అయింది కాబట్టి ఉల్లిపాయ ఉప్పు నీరు వదులుతుంది కాబట్టి అది తడి అయ్యి ఇప్పుడు మన పిండికి మంచి పట్టుకుంటుంది. ఇలా ముద్దలా రెడీ అవ్వాలండి. ముద్దలా రెడీ అయ్యిందంటే మనం అన్ని ముద్దలా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీరు అలాగే వేసుకున్న స్వీట్ కార్న్స్ అంటే ముద్దలా రెడీ అవ్వదు కాబట్టి తురిమి వేసుకోండి. మీరు గ్రైండర్లో అయినా సరే ఒక్కసారి వేసి 2 రౌండ్లు తిప్పండి అంతే, ఎక్కువ తిప్పకండి. రెండే రెండు రౌండ్ తిప్పేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా నూనెలో వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఒక 2-3 నుంచి 3 నిమిషాలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి. ఈజీగా అయిపోయే మన స్వీట్ కార్న్ బాల్స్ రెడీ అవుతుంది. ఇది కావాలంటే మీరు గ్రీన్ చట్నీతో, టమాటో కెచప్తో తినొచ్చు, అలాగే తిన్నా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ప్రెస్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుందండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇష్టమైతే చేసి చూస్తారు, ట్రై చేసి చూస్తారు. చేసి తిని ఎలా ఉందో చెప్పడం అసలు మర్చిపోకండి. మీ కమెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు కమెంట్స్ చేస్తేనే కదా నాకు మోటివేషన్ వస్తుంది, నేను ఇంకా ఇంకా రెసిపీస్ చేయగలుగుతాను. తప్పకుండా కమెంట్స్ చేస్తారు కదా. సో ఈ వీడియోకి ఇక్కడ ఏం చేస్తాను, మళ్ళీ కలుస్తాను ఇంకో వీడియోలో. అంతవరకు బాయ్.